యోగ నిద్రకి సిద్ధంగా ఉన్నారా? ఇది చాలా అద్భుతమైన పద్ధతి. ఈ విధానంలో మన బాడీ, మైండ్ చాలా చక్కగా రిలాక్స్ అవుతాయి. స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీ అన్నీ తగ్గిపోతాయి మరియు మన ఆలోచన శక్తి పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఎవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళకి చక్కగా నిద్ర పడుతుంది. 10 నిమిషాల యోగ నిద్ర ప్రాక్టీస్ అనేది 4 గంటల నిద్రకి సమానం. అంటే ఎంత శక్తివంతమైనదో మనకి అర్థమవుతుంది. ఇక యోగ నిద్రని స్టార్ట్ చేద్దాం. ఒక ప్రశాంతమైన గదిలో మ్యాట్ వేసుకొని పడుకోండి, లేదా ఒక బెడ్ పైన అయినా పడుకోండి. ఇప్పుడు మీ కాళ్ళని విడంగా ఉంచుకోండి. అలాగే మీ చేతులని కూడా మీ బాడీకి పక్కగా ఉంచుకోండి. అరచేతులు ఆకాశాన్ని చూస్తూ ఉంటాయి. మీ తలని, ముక్కుని నిటారుగా ఉంచుకొని మీరు ప్రశాంతంగా, సౌకర్యవంతంగా పడుకోండి. మీరు ఎటువంటి ఒత్తిడి తీసుకోవద్దు. మీ శరీరంతో మీ శరీరం చాలా చక్కగా రిలాక్స్ అవుతూ ఉంటుంది. మీ శరీరం మీద ఎటువంటి కదలికలు లేకుండా, ఎటువంటి ఒత్తిడి లేకుండా మీరు ప్రశాంతంగా పడుకొని మీరు కేవలం నా మాటలు మాత్రం వినండి. ఇప్పుడు మెల్లిగా కళ్ళు మూసుకోండి. ఇప్పుడు మీరు యోగ నిద్రకి మరింతగా సిద్ధమయ్యారనుకుంటున్నాను. యోగ నిద్రలో మీరు మీ బాడీ పార్ట్స్ని, మీ శరీర అవయవాలని ఊహించుకుంటారు. ఊహించుకొని రిలాక్స్ అవుతున్నట్టుగా ఫీల్ అవ్వండి. నేను ఒక్కొక్క బాడీ పార్ట్ పేరు చెప్తూ ఉంటాను. మీరు ఆ పార్ట్ని గమనించుకొని రిలాక్స్ చేసుకోండి. మీరు శవాసనలోనే ప్రశాంతంగా పడుకునే ఉండండి, ఎటువంటి కదలికలు లేకుండా. ఇప్పుడు మీ ధ్యాసని ఒక్కొక్క బాడీ పార్ట్ వైపుకి, మీరు ఏ బాడీ పార్ట్ పేరు వింటున్నారో ఆ బాడీ పార్ట్ని రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస వదలండి మీ నోటి ద్వారా. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస తీసుకుందాం. శ్వాసను నెమ్మదిగా వదలండి నోటి ద్వారా.
ఇప్పుడు మీకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు మీ శ్వాసని నార్మల్గా ఎటువంటి ఒత్తిడి లేకుండా సాధారణ శ్వాసగతిని గమనించుకుంటూ మీ ధ్యాసని కుడికాలి వేళ్లపై పెట్టండి. మీ బొటన వేలు, రెండో వేలు, మూడో వేలు, నాలుగో వేలు, ఐదో వేలు, మీ 5 కుడికాలి వేళ్ళు చక్కగా రిలాక్స్ అవుతున్నాయి అని మీరు ఊహించుకోండి. ఇప్పుడు మీ అటెన్షన్ అనేది కుడి పాదం వైపుకు తీసుకురండి. మీరు కుడి పాదంని గమనించుకోండి, ఊహించుకోండి ఇప్పుడు మీ కుడికాలు చాలా బాగా రిలాక్స్ అవుతుందని. అలాగే మీ కుడి మోకాలిని ఊహించుకోండి. మీ ధ్యాస మొత్తం మీ కుడి మోకాలు వైపుకు తీసుకురండి. మీ కుడి మోకాలు చక్కగా రిలాక్స్ అవుతుంది. అలాగే ఇప్పుడు మీ కుడికాలు మొత్తాన్ని ఊహించుకోండి. మీ కుడికాలు మొత్తం బాగా రిలాక్స్ అవుతుందనుకోండి. ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. శ్వాస వదులుతూ మీ కుడికాలు మొత్తం రిలాక్స్ అవుతుందని అనుకోండి. మీ కుడికాలు మొత్తం రిలాక్స్ అయిపోతుంది. ఇప్పుడు మీరు మీ అటెన్షన్ మీ ఎడమకాలి వైపుకు తీసుకురండి. ఇప్పుడు మీరు ఎడమకాలి వేళ్ళని గమనించుకోండి. ముందుగా మీ ఎడమకాలి బొటన వేలు, రెండో వేలు, మూడో వేలు, నాలుగో వేలు, ఐదో వేలు, మీ ఎడమకాలి వేళ్ళు అన్నీ చక్కగా రిలాక్స్ అవుతున్నాయి అని ఊహించుకోండి. ఇప్పుడు మీ ధ్యాస ఎడమ పాదంపై ఉంచుకోండి. మీ ఎడమ పాదము మొత్తం రిలాక్స్ అయిపోతుందని ఊహించుకోండి.
ఇప్పుడు మీ అటెన్షన్, మీ ధ్యాసని ఎడమ మోకాలుపై ఉంచండి. ఎడమ మోకాలు చక్కగా రిలాక్స్ అవుతుందని ఊహించుకోండి. ఇప్పుడు మీరు మీ ధ్యాస ఎడమ కాలు మొత్తంపై ఉంచండి. ఎడమ కాలు మొత్తంగా బాగా రిలాక్స్ అవుతుందని ఊహించుకోండి. ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. శ్వాస వదులుతూ ఎడమ కాలు మొత్తం చక్కగా రిలాక్స్ అయిపోయిందనుకోండి. ఇప్పుడు మీ రెండు కాళ్ళని గమనించుకోండి. రెండు కాళ్ళు బాగా రిలాక్స్ అయిపోతున్నాయి. రిలాక్స్. ఇప్పుడు మీ ధ్యాసని మీ జననేంద్రియాలపై ఉంచండి. జననేంద్రియాలు చాలా చక్కగా రిలాక్స్ అవుతున్నాయని ఊహించుకోండి. ఇప్పుడు మీ ధ్యాసని లోయర్ బెల్లి అంటే పొత్తి కడుపు మీద ఉంచండి. పొత్తి కడుపు, మీ పొట్ట మొత్తం, బొడ్డు భాగం చక్కగా రిలాక్స్ అవుతున్నాయని ఊహించుకోండి. ఇప్పుడు మీ ధ్యాసని మీ ఛాతీ వైపుకు తీసుకురండి. మీ ఛాతీ మొత్తం చక్కగా రిలాక్స్ అవుతుందని ఊహించుకోండి. ఇప్పుడు మీ ధ్యాసని మీ కుడి భుజం వైపుకు తీసుకురండి. మీ కుడి భుజం, కుడి మోచేయి, కుడి మణికట్టు, కుడి అరచేయి, కుడి చేతి వేళ్ళు అన్నీ చక్కగా రిలాక్స్ అవుతున్నాయి అని ఊహించుకోండి. ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. శ్వాస వదులుతూ కుడి చేయి మొత్తాన్ని రిలాక్స్ చేసుకోండి. చాలా రిలాక్స్గా అనిపిస్తూ ఉంటుంది మీ కుడి చేయి. ఇప్పుడు మీ ధ్యాసని ఎడమ భుజము వైపుకు తీసుకురండి.
ఎడమ భుజం, ఎడమ మోచేయిని గమనించండి. ఇప్పుడు ఎడమ మణికట్టుని, ఎడమ అరచేయిని, ఎడమ చేతి వేళ్ళని గమనించుకోండి. ఎడమ చేయి మొత్తం రిలాక్స్ అవుతుందని ఊహించుకోండి. ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. శ్వాస వదులుతూ మెల్లగా ఎడమ చేయి మొత్తాన్ని రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు మీ ధ్యాసని మీ మెడ వైపుకు తీసుకురండి. మీ మెడని ఊహించుకోండి, మొత్తం రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు మీ ధ్యాసని మీ తల ఇంకా ముఖ కండరాల వైపుకు తీసుకురండి. మీ ముఖం మొత్తం ఊహించుకోండి. మీ పెదవులు, మీ బుగ్గలు, మీ ముక్కు, మీ చెవులు, మీ కన్నులు, మీ ఐబ్రోస్, మీ నుదురు, ఇంకా మీ తల మొత్తంగా చాలా బాగా ఊహించుకోండి. చాలా బాగా ఊహించుకోండి. ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. రిలాక్స్ అవ్వండి. శ్వాస వదిలేస్తూ ఇప్పుడు ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. మీ బాడీ మొత్తాన్ని అబ్జర్వ్ చేసుకోండి. మీ బాడీ మొత్తాన్ని ఒకసారి ఊహించుకోండి. కాలి నుంచి మీ తల వరకు మీ బాడీ మొత్తాన్ని రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు నెమ్మదిగా మీరు మీ చేతి వేళ్ళలో, కాలి వేళ్ళలో కదలికలు తెచ్చుకొని ఒకసారి మీ చుట్టుపక్కల ఉన్న పరిసరాలని గమనించుకోండి. మీరు మెల్లిగా సాధారణ స్థితికి వచ్చి అతి నెమ్మదిగా మీ కళ్ళు తెరవండి.